Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ అప్డేట్ ప్రకారం కొత్త పెన్షన్లకి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, అదేవిధంగా కొత్త పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒక 5 లక్షల పెన్షన్లు అయితే శాంక్షన్ చేస్తున్నట్లు మనకి పేపర్లో కూడా అప్డేట్ అయితే వచ్చిందండి. సోషల్ మీడియాలో కూడా చెప్తున్నారు. అయితే కొత్త పెన్షన్లు నిజంగా 5 లక్షల కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారా? అసలు పంపిణీ చేసేటువంటి పెన్షన్లు ఏంటి, అసలు ప్రజెంట్ ఏమున్నాయి, ఎప్పుడు ఎవరు గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకున్నారు అనేది కూడా క్లారిటీగా వీడియోలో అయితే డీటెయిల్స్ చెప్తాను. అదేవిధంగా కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర ఉండవలసినటువంటి అటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అనేది కూడా చెప్తాను. సో ఈ విధంగా మీరైతే గ్రామ వార్డు సచివాలయంలో అయితే పెన్షన్ అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అది కూడా కొత్త పెన్షన్లు, అదేవిధంగా న్యూ మార్గదర్శకాలతో పెన్షన్లు ఎప్పుడు పంపిణీ చేస్తారని కూడా తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గా చూస్తే కనుక 89,000 స్పౌస్ పెన్షన్స్ అయితే పంపిణీ చేయాలని అయితే చూసిందండి. దీనికి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో, అంటే భర్త చనిపోయిన తర్వాత భార్యలకి ఈ యొక్క పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ అవుతాయండి. సో ఇలాంటి వాళ్ళు చాలామంది అయితే అప్లై చేసుకుంటూ అయితే ఉన్నారండి. ఇందులో దగ్గరగా 89,000 పెన్షన్లు అయితే శాంక్షన్ అయితే చేసింది, అందరూ కూడా అప్లై చేసుకుంటే. అయితే 89,000 పెన్షన్ కాదు, ఇంకా ఎవరన్నా ఉంటే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా ఇంకోసారి సర్వే చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా సర్వే చేసి ఇంకా ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళ చేత కూడా అప్లై చేయించి వారికి కూడా మంజూరు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ యొక్క స్పౌస్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో శాంక్షన్ అయినప్పటికీ కూడా పంపిణీ చేయకుండా అయితే ఆపారండి. ఆల్రెడీ ఈ నెలకు సంబంధించి అయితే 1వ తేదీన అయితే ఇవ్వాల్సి అయితే ఉంది, కానీ అప్పుడు కూడా ఇవ్వలేదండి, ఆఫ్ చేశారు. ఆల్రెడీ దీనికి సంబంధించి డబ్బులు కూడా కేటాయించడం జరిగింది, డబ్బులు కూడా అకౌంట్లో వేసారండి. కానీ ప్రభుత్వం ఏంటంటే సపరేట్గా ఒక డేట్ అనేది ప్రకటిస్తామని చెప్పేసి ఆపిందండి, పంపిణీ చేయొద్దని చెప్పేసి. ఎందువల్ల దీని తర్వాత ఏమొచ్చింది, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరికీ కూడా సో సర్వే చేయండి, మీరు ఇంకెవరన్నా ఉన్నారా, ఇది పెన్షన్ అనేది 1 లక్ష దాటి పంపిణీ చేయాలన్న ఉద్దేశంలో ప్రభుత్వం ఉన్నట్లయితే ఇక్కడ పర్టికులర్గా తెలుస్తుందండి. చాలామంది గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ కూడా ఇదే చెప్పారు. ఎందుకంటే ఇక్కడ 89,000 కాదు, 1,00,000 దాటి ఎక్కువ పెన్షన్లు పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశం ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా రాష్ట్రంలో గతంలో చూసుకుంటే కనుక గత ప్రభుత్వం మారేటప్పటికి చాలామంది పెన్షన్దారుల్లోనే చాలామంది లబ్ధిదారులు అయితే ఉన్నారండి. ఆ లబ్ధిదారుల సంఖ్య దాదాపు చాలా వరకు 1,00,000 నుండి 1,00,000 పై మాటే ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేయాల్సి అయితే ఉంది. కానీ ఆ టైంలో ప్రభుత్వం చేంజ్ అయింది కాబట్టి అదేవిధంగా అప్పుడే పెన్షన్ల తనిఖీలు కూడా స్టార్ట్ చేశారండి. అందువల్ల ఏమైందంటే అప్పుడు ఎవరైతే ఎలిజిబిలిటీ పొందున్నారో పెన్షన్ లబ్ధిదారులు లిస్టులన్నీ కూడా పక్కన పెట్టారు. అదేవిధంగా ఇక్కడ తనిఖీలు కూడా చేస్తున్నారండి. పర్టికులర్గా దివ్యాంగ పెన్షన్లు 15,000 ఎవరైతే తీసుకుంటున్నారో వారికి సంబంధించి, ఇక దివ్యాంగ పెన్షన్లు 6,000 ఎవరైతే తీసుకుంటున్నారో వారికి సంబంధించి ఈ యొక్క తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారండి. దాదాపు ఇప్పుడు ఒక 7-8 నెలల నుంచి కూడా ఈ యొక్క సర్వే అయితే జరుగుతుందండి. వాళ్ళ మీద తనిఖీలు అయితే చేస్తున్నారు. ఇందులో ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఉన్నట్లయితే తేలిందని చెప్పేసి అభియోగాలు ఉన్నాయని చెప్పేసి అయితే చేస్తున్నారు. అలాగే చాలా వరకు ఒక 3 లక్షల పెన్షన్ల దాకా అయితే దొరికినాయండి ఈ విధంగా.
సో అలాంటి వాళ్ళందరూ కూడా పక్కన పెట్టారండి. దానిపైన ప్రభుత్వం ఫర్దర్గా తర్వాత నిర్ణయం తీసుకుంటూ అప్డేట్ ఇస్తామని చెప్పారు. వాళ్ళందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేసే పరిస్థితి అయితే లేదండి, ఆఫ్ చేశారు. అదేవిధంగా ఇక్కడ రాష్ట్రంలో చూసుకుంటే కనుక 65 లక్షల పైగా అయితే పెన్షన్దారులు అయితే ఉన్నారండి. ప్రభుత్వం పెన్షన్కి సంబంధించి కూడా ఇక్కడ మేనిఫెస్టోలో చెప్పింది, న్యూ మార్గదర్శకాలతో పెన్షన్లు వచ్చేటువంటి పెన్షన్లు 50 సంవత్సరాలకే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్పారండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికి సంబంధించి 50 సంవత్సరాల ఏజ్ ఉంటే చాలు, వీరికి అయితే కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. అయితే దీని ప్రకారం చూసుకుంటే కనుక పర్టికులర్గా సో దీని ప్రకారం చూసుకుంటే కనుక ఈ న్యూ మార్గదర్శకాలతో త్వరలో అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించబోతుందండి. అది కూడా ఈ నెలలో 24వ తేదీన కేబినెట్ భేటీ అయితే కాబోతున్నారండి. ఇందులో ఈ మీటింగ్లో పెన్షన్ సంబంధించి మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేయబోతున్నారండి. అదేవిధంగా అర్హుల నుంచి అప్లికేషన్స్ కూడా తీసుకోబోతున్నట్లయితే అప్డేట్స్ అయితే ఉన్నాయండి. కానీ ఇది అఫీషియల్ అని కాదండి. అంటే ఇక్కడ అఫీషియల్గా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పెన్షన్లు అయితే ఆప్షించిందండి. అది కూడా ఎక్కువ పెన్షన్ పంపిణీ చేయాలని సర్వే ఇంకోసారి చేయండి అని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి అయితే చెప్పింది. అదేవిధంగా ఈ కొత్త పెన్షన్ సంబంధించి చూసుకుంటే పర్టికులర్గా ఇక్కడ దివ్యాంగులకి సంబంధించి సదరం స్లాట్స్ కూడా ఓపెన్ చేసి అయితే ఉన్నారండి. చాలామంది ఇందులో సర్టిఫికేట్లు అయితే పొందున్నారండి. అదేవిధంగా ఎప్పటి నుంచో కూడా పెన్షన్లు పంపిణీ చేయట్లేదు కాబట్టి చాలామంది అప్లై చేసుకుందామని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. అందరూ కూడా కొత్త పెన్షన్కి అయితే అప్లై చేసుకుందామని. కాబట్టి దీని ప్రకారం చూస్తే కనుక ఈ కేబినెట్ భేటీలో పర్టికులర్గా పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్ అయితే రాబోతుందండి. ఆ వచ్చినటువంటి అప్డేట్స్లో ప్రధానంగా పెన్షన్ సంబంధించి న్యూ పోర్టల్లో న్యూ కొత్త పెన్షన్ సంబంధించి సపరేట్గా న్యూ వెబ్సైట్ అనేది న్యూ పోర్టల్ అనేది ఓపెన్ చేస్తారు. అదేవిధంగా ntr భరోసా పెన్షన్లు, దివ్యాంగ పెన్షన్లు, అదేవిధంగా సామాన్య భద్రతా పెన్షన్లకు సంబంధించి అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించబోతున్నారండి. కాబట్టి న్యూ డేట్లు అయితే రావాల్సి అయితే ఉందండి. ఆ వచ్చినటువంటి డేట్ల ప్రకారం అప్లికేషన్ ప్రాసెస్, అదేవిధంగా దానికి సంబంధించి 6 స్టెప్ వ్యాలిడేషన్ సంబంధించి వెరిఫికేషన్లు ఇవన్నీ కూడా జరుగుతాయండి. మీరు అప్పుడు అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ రిక్వైర్మెంట్ అవుతాయంటే సో ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఉండాలండి. దీంతో పాటే caste, income, date of birth certificates అయితే ఉండాలండి. దీంతో పాటే మీ యొక్క దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలండి. ఆ దివ్యాంగ సర్టిఫికేట్లో మీకు 40% అబోవ్ అయితే మీ యొక్క డిజబిలిటీ పర్సంటేజ్ ఉండాలి. అది కూడా పర్మనెంట్లో ఉండాలండి. 15,000 పెన్షన్ ఎవరు పొందుతారంటే లోకోమోటర్ ఎవరైతే పెట్టుకుంటే ఆప్షన్లో పెట్టుకుండి యాక్సిడెంట్ల ద్వారా కానీ లేదా కనుక కండరాల బలహీనతల వలన కానీ ఎవరైతే పర్మనెంట్లో డిజబిలిటీ 90% అబోవ్ ఎవరైతే పొందుతారో అది కూడా పర్మనెంట్లీ, అలాంటి వాళ్ళందరికీ కూడా మంచానికే పరిమితం అయిన వారికి ఇక్కడ 15,000 పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ప్రజెంట్ తనిఖీలు అయితే చేస్తున్నారు, ఇంకా తనిఖీలు కొనసాగుతున్నాయండి. సో కరెక్ట్గా ఎవరైతే జెన్యున్గా పర్సన్స్ ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా పెన్షన్ పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. అందుకనే దివ్యాంగ పెన్షన్లు ప్రాపర్గా ఎవరికి 6,000 ఇవ్వాలి, ఎవరికి 10,000 ఇవ్వాలి, ఎవరికి 15,000 ఇవ్వాలి, ఇవన్నీ కూడా పర్టికులర్గా చూసుకుని వారికి అయితే పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక ఫర్దర్గా చూస్తే కనుక సామాన్య భద్రతా పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక సో ఎవరైతే రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉంటారో వీరందరికీ సంబంధించి 50 సంవత్సరాలు వారి యొక్క ఆధార్ కార్డులో ఉంటే సరిపోద్దండి. 50 సంవత్సరాలు దాటినా కూడా వారికి అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. కంపల్సరీ 50 సంవత్సరాలు ఉండాలండి, ఉంటే కనుక వారు అప్లై చేసుకోవచ్చండి. ఇక 6 స్టెప్ వాలిడేషన్ అయితే చెక్ చేస్తారండి. పర్టికులర్గా ఎవరైతే ఉన్నారో పెన్షన్ అప్లై చేసుకునే వారు కంపల్సరీ అన్ని డాక్యుమెంట్స్ వారి దగ్గర ఉండాలి. 6 స్టెప్ వ్యాలిడేషన్లో వారి పేరు మీద అర్బన్ ప్రాపర్టీ ఉండకూడదు, 4 వీలర్ వెహికల్ అనేది రాకూడదు, కరెంట్ బిల్ యూసేజ్ అనేది 300 యూనిట్లు దాటేసి హై కన్జంప్షన్ అయితే ఉండకూడదండి. అదేవిధంగా వ్యవసాయ భూమి, వ్యవసాయేతర భూమి ఎక్కువ ఉండకూడదండి. సో ఫర్ ఎగ్జాంపుల్ చెప్తే 2.5 ఎకరాల మాగాని, 5 ఎకరాల మెట్ట రెండు కలుపుకుంటే కనుక 5 ఎకరాల లోపు, ఈ రకంగా మార్గదర్శకాలు అయితే ఉండబోతున్నాయి. అదేవిధంగా మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల కన్నా కిందకైతే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఈ రూల్స్ అన్నీ కూడా 6 స్టెప్ వాలిడేషన్లోకి వస్తాయండి. ఇవన్నీ కూడా పర్టికులర్గా మీరు పాటించినట్లయితే కనుక మీకైతే కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి రాష్ట్ర ప్రభుత్వం. త్వరలో దీనికి సంబంధించి డేట్లు అయితే ప్రకటించబోతున్నారండి. న్యూ పోర్టల్ అయితే తీసుకురాబోతున్నారు. దాంట్లో కొత్త పెన్షన్లన్నీ కూడా శాంక్షన్ చేస్తారండి. ఇక ఓల్డ్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో స్పౌస్ పెన్షన్లకు సంబంధించి సర్వే అయితే నిర్వహిస్తున్నారు కదండి. సో అవి కూడా యాడ్ చేస్తారు. యాడ్ చేసిన తర్వాత ఒక డేట్ అనేది ప్రకటిస్తారు. అప్పుడు 1,00,000 క్రాస్ అవుద్ది కాబట్టి ఈజీగా అప్పుడైతే ఆ పెన్షన్లు అయితే పంపిణీ చేద్దామని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనలో ఉందండి. సో చాలా వరకు 10 నుంచి 15లోగా చేస్తారనుకున్నాం. కానీ ఇక్కడ ఏంటంటే మిగతా పథకాలపైన దృష్టి సారించడం వల్ల, మిగతా ఇష్యూస్ వల్ల రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ఇంకా ప్రజెంట్ అయితే ఫోకస్ పెట్టలేదు, అదేవిధంగా రిలీజ్ చేయలేదని కూడా చెప్పుకోవచ్చు. సో వీరికైతే నాకు తెలిసి వచ్చే నెలకు సంబంధించి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. స్పౌస్ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో అందరికి కూడా ఇచ్చేయడం జరుగుతుంది. అందరికి కూడా తీసుకోవచ్చు. ఎవరైతే దివ్యాంగ పెన్షన్ క్వాలిఫై అవుతారో దివ్యాంగ పెన్షన్, సామాన్య భద్రత పెన్షన్ ఎవరు క్వాలిఫై అవుతారో సామాన్య భద్రత పెన్షన్ అయితే తీసుకోవచ్చండి. ఈ రకంగా పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఇక పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ ప్రకారం చూసుకుంటే కనుక ఒక 5 లక్షల పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. కానీ ఇక్కడ ఏంటంటే అన్ని దరఖాస్తులు లేవని చెప్పేసి ఇక్కడ చాలామంది చెప్తున్నారండి. అన్ని దరఖాస్తులు కూడా లేవని చెప్తున్నారు. ఉంటే లక్ష లక్ష పైన ఉండొచ్చు కాబట్టి అన్ని దరఖాస్తులు కూడా లేవు. కాకపోతే ఏంటంటే పర్టికులర్గా కొత్త పెన్షన్స్కి అవకాశం ఇస్తే కనుక నిజంగా అన్ని దరఖాస్తులు అయితే వస్తాయండి. అందరికి కూడా ఆ రాష్ట్రంలో 5 లక్షల పెన్షన్లు అయితే పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. సో వీటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క పెన్షన్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.